Hello guys, good morning from Sumur. మనమైతే డే 3లో భాగంగా నుబ్రా వ్యాలీలోని సుమూర్కి అయితే వచ్చాం. ఇక్కడ సుమూర్ నుంచి మనం హండర్ వెళ్ళబోతున్నాం. హండర్ నుంచి తుర్తుక్ విలేజ్ అనమాట. ఇది మన డే 3. నెక్స్ట్ మళ్ళీ రూమ్కి అయితే వచ్చేస్తాం. ఇంకా ఇక్కడ నుంచి థింగ్స్ అన్నీ సర్దుకోబోతున్నాం. మన థింగ్స్, మన గోప్రో స్టాండ్, జాకెట్స్, ఇంకా హెల్మెట్, గ్లౌజెస్ అన్నీ తీసుకొని ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవబోతున్నాం. మన బైక్స్ అయితే మన కోసం వెయిట్ చేస్తున్నాయి. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ హోమ్ స్టే ఇన్ఫర్మేషన్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది సూమూర్లో ఉన్న ఫేమస్ లాడ్జ్ అనమాట. సుమూర్ లాడ్జ్ పేరు. లొకేషన్ అయితే చాలా బాగుంది. ప్రైస్ ఎంత చెప్పమంటారా? ప్రైస్ అంటే చాలా చవక. ఎంత అంటే 600 మనిషికి పడింది. అంటే ఇద్దరు ఉన్నాం కాబట్టి 1200, 600 మనిషికి పడింది. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్. సో మన డే 3లో భాగంగా మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇంక ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ జర్నీ చేసి హండర్కి వెళ్తాం. హండర్లో కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి అనమాట. క్యామెల్ రైడు, శాండ్ డ్యూన్స్, అక్కడ మళ్ళీ గన్ షూటింగ్లు అట్లాంటివి ఉంటాయి అనమాట. అవన్నీ ఎంజాయ్ చేసిన తర్వాత అక్కడ నుంచి తుర్తుక్ విలేజ్కి వెళ్ళబోతున్నాం. బట్ తుర్తుక్లో బ్రిడ్జ్ ఏదో పడిపోయిందని చెప్పారు. అది బాగుంటే తుర్తుక్ వెళ్తాం, లేకపోతే మనం ప్లాన్ అయితే మార్చుకోబోతున్నాం. మనం అయితే స్టార్ట్ అవుతున్నాం. నిజంగా ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ అయితే చాలా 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 లోగా ఉంది. ఆక్సీ 99 డబ్బా కూడా పెట్టుకున్నాం, ఎక్కడైనా డిఫికల్టీ వస్తే నోట్లో ప్లేస్ చేసుకోవడానికి. ఇక్కడ సుమూర్లో అయితే కొండల మధ్యలో ఉండటం వల్ల ఆక్సిజన్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. కళ్ళు కూడా ఎర్రగా అయిపోయినాయి ఈ డ్రైవింగ్, ఈ మట్టి వల్ల. మేక్ షూర్ డ్రైవింగ్ చేసేటప్పుడు బ్లాక్ గ్లాసెస్ ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ గ్లాసెస్ లేకపోతే డైరెక్ట్ ఇక్కడైతే ఎండ ఎలా ఉంటుందంటే చలి కూడా అలానే ఉంటుంది. ఎండ పడేటప్పుడు డైరెక్ట్గా అంటే మనం 18,000 ఫీట్స్ పైన ఉంటాం అనమాట. 11,000కి 18,000 ఫీట్స్కి మధ్యలో తిరుగుతూ ఉంటాం. అప్పుడు ఎండ అనేది డైరెక్ట్గా పడటం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది ఐస్కి కానీ లేకపోతే మన స్కిన్కి కానీ. సన్ స్క్రీన్ లోషన్ కూడా రాసుకోవాలి, Vaseline, sunscreen lotion. Proper gear అయితే చెప్తాను వీడియో లాస్ట్లో. ఆ గేర్ అంతా మెయింటైన్ చేయండి. ఆ గేర్ లేకపోతే లదాఖ్ రావడం అయితే అంత ఈజీ టాస్క్ అయితే కాదు, చాలా ఇబ్బంది పడిపోతాము. సరే, మేమైతే ఇంకా మన డే 3 జర్నీకి స్టార్ట్ అవుతున్నాం. మొత్తం మన వేషధారణ అంతా మారిపోయింది. మొత్తం హెల్మెట్, గాగుల్స్, గ్లౌజులు, జాకెట్ అంతా మార్చేసాం. ఇప్పుడు నుంచి అయితే మన జర్నీ స్టార్ట్ అవుతుంది. ఇదిగో మన సీనుగాడు. కమాన్ సీను. వద్దు సీను, వద్దు కాదు, మనం స్టార్ట్ అవ్వాలి. మన సీనుగాడు, సీను సీను వద్దు సీను సీను. మనం ఇంకా స్టార్ట్ అయిపోతాం. మన సీనుగాడు హ్యాండ్ ఇచ్చాడు, అందుకే రాముడిని వేసుకెళ్తున్నాం అనమాట. రాముడు హ్యాండ్ ఇవ్వలేదు, మనకు రెండు బండ్లు ఉన్నాయి కాబట్టి సీనుగాడు లోపల ఉన్నాడు, రాముడు మనకి ఉపయోగపడ్డాడు ఇప్పుడు. కాబట్టి ఇక రాముడిని వేసుకొని ఈ లదాఖ్ దూర ప్రయాణం చేయబోతున్నాం. దూర ప్రయాణం ఎక్కడ వరకు అంటే హిమాలయాల వరకు సుదూర ప్రయాణాలు చేయబోతున్నాము గాయ్స్. మాతో పాటు ఉన్నాడు నందగోపాల్ కామినేడి. ఓకే, సోది చెప్పను, సుత్తి చెప్పను, గోయింగ్, సైనింగ్ ఆఫ్. బాయ్ చెప్పరా.
సుమూర్ నుంచి 12 కిలోమీటర్స్ వచ్చి నోబ్రాక్ అయితే వచ్చాం. ఇక్కడైతే పెట్రోల్ బంక్ వచ్చాం అనమాట. పెట్రోల్ బంక్లో పెట్రోల్ లేదు. బెటర్ ఏంటంటే పెట్రోల్ క్యారీ చేయండి, బాక్సులో టిన్నులు అమ్ముతారు, ఆ టిన్నుల్లో క్యారీ చేసుకుని వెళ్ళడం బెస్ట్. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి అయితే హుండర్ వెళ్తున్నాము. హుండర్ నుంచి తుర్తుక్లో బ్రిడ్జ్ అయితే పడిపోయిందని చెప్పారు. కొంతమంది ఏమో లేదు వర్క్ అవుతుందని చెప్పారు. తుర్తుక్ అంటే ఇండియాలో లాస్ట్ విలేజ్ అనమాట. అక్కడికి వెళ్ళి కాఫీ తాగాలనేది మన ఛాలెంజ్. తుర్తుక్ విలేజ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే పెట్రోల్ లేదు, బట్ బండిలో అయితే ట్యాంక్ ఫుల్ ఉంది. హుండర్కి వెళ్తున్నాం అనమాట. నుబ్రా వ్యాలీ సుమూర్ నుంచి హుండర్కి వెళ్తున్నాము. హుండర్కి వెళ్ళే దారిలో మనకి ఈ బోర్డు అయితే కనపడింది. ఈ బోర్డు మీలో చాలామందికి తెలుసు. ఈ బోర్డు వచ్చేవరకల్లా డిస్కిట్ 12 కిలోమీటర్స్ అనే బోర్డు. ఇది మనకి డియర్ కామ్రేడ్ మూవీలో విజయ్ దేవరకొండ ఇదే స్పాట్లో కూర్చొని సాంగ్లో అయితే ఉంటుంది అనమాట. ఆ స్పాట్కి అయితే వచ్చాము. ఇది మనకి టువర్డ్స్ నోబ్రా వ్యాలీ దగ్గర నుంచి హుండర్కి వెళ్ళే దారిలో ఉంది. మీరు తుర్తుక్కి వెళ్ళాలన్నా కానీ ఈ రోడ్ని అయితే పాస్ చేయాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఫోటోగ్రఫీ తీసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫొటోస్ అయితే. ఇక్కడ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయి హుండర్కి వెళ్ళబోతున్నాం. ఇంకా 20 కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంది. నిజంగా ఎక్కడెక్కడ పెద్ద పెద్ద కొండలు, శాండ్ డ్యూన్స్, ఇంకా మంచి రోడ్లతో అయితే లదాఖ్ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మనమైతే జర్నీ స్టార్ట్ చేస్తున్నాం, ఇంకా హుండర్కి వెళ్ళిపోతున్నాం. Come on guys. ఇక్కడ the road success is always under the construction అని అయితే రాసి చాలా జాగ్రత్తగా అయితే రావాలి. ఈ రోడ్లో మనం స్ట్రైట్గా వెళ్తే మనకి శాండ్ డ్యూన్స్ అయితే ఉన్నాయి. ఈ శాండ్ డ్యూన్స్లో అయితే క్యామెల్ సఫారీ జరుగుతుంది. ఈ రోడ్లో నుంచి ఒక 1 కిలోమీటర్ అయితే మనం ముందుకు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఇక ఆ కొండలు కనపడుతుంది కదా, కొండల కిందే శాండ్ డ్యూన్స్ అయితే ఉన్నాయి అనమాట. వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. హలో గైస్, దాదాపుగా హుండర్ శాండ్ డ్యూన్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక 900 మీటర్స్ అయితే ఉంది. అక్కడ క్యామల్ రైడ్, ఇంకా షూటింగ్స్, ఇంకా చాలా చాలా యాక్టివిటీస్ అయితే ఉంటాయంట. చూద్దాం ఏ యాక్టివిటీస్ ఉందో. బట్ ఖచ్చితంగా మనం చేసే యాక్టివిటీ ఏంటంటే శాండ్ డ్యూన్స్లో జీప్ సఫారీ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది అంటారు. బట్ ప్రైస్ అయితే చూద్దాం, ప్రైస్ని బట్టి మనం ప్లాన్ చేసుకుందాం. ఈరోజు మేము తుర్తుక్కి వెళ్దాం అనుకున్నాం కదా, తుర్తుక్ అయితే క్యాన్సిల్ అయింది. అక్కడ బ్రిడ్జ్ పడిపోయింది అంట, బ్రిడ్జ్ ఇంకా బాగు చేయలేదంట, అందుకని చెప్పి తుర్తుక్ క్యాన్సిల్ అయింది. సో శాండ్ డ్యూన్స్లోనే ఇక్కడ 100 శాండ్ డ్యూన్స్లోనే ఈ యాక్టివిటీస్ అన్ని చేసుకొని ఇంకా మనం సుమూర్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి రేపొద్దున ప్యాంగాంగ్ లేక్ అయితే వెళ్ళబోతున్నాం.
खेलो आर्चरी खेलो,
ओ कैमल राइड के बाद आता है इधर, कैमल राइड करने के लिए। एक्चुअली कितने कितने
आर्चरी आर्चरी 100 का 5।
100 का 5।
हाँ ये गोली है यार, गन 100 for 4 shot.
हाँ हाँ Okay okay.
If you shoot bullseye or blind, 1 bonus shot.
हाँ हाँ Okay okay.
నిజంగానే టపాకిరా ఇది.
కాలుద్దాం కానీ ఈ గన్స్తో అయితే ప్లే చేయబోతున్నాం అనమాట, ఆడబోతున్నాం. గన్స్ 4 షాట్స్ వచ్చి 100 రూపీస్ అంట. ఆ బెలూన్ కనపడుతుంది కదా, బెలూను, ఆ బలూన్ కానీ మనం ఇక్కడ నుంచి షూట్ చేస్తే ఇంకొక షాట్ ఎక్స్ట్రా ఇస్తారంట. చూద్దాం, గన్స్ అయితే రియల్ గన్సే ఉన్నాయి, చూద్దాం. భయ్యా గన్ను భయ్యా, ఇది నిజం గన్నుగానే ఉంది భయ్యా, ఎట్లా కావాలో అర్థం కాదు. వెయిట్ అయితే చాలా అంటే చాలా వెయిట్ ఉంది. ఈ గన్తో మనం ఇప్పుడు షూట్ చేయబోతున్నాం. ఈ గన్ షూటింగ్కి వచ్చామన్నమాట, అనుకోకుండా వచ్చాం. లోపలైతే ఏం లేవు, లోపలైతే ఏం లేవు. మనమైతే చేయబోతున్నాం అని చెప్పాను అనమాట. సో బుల్లెట్స్ని అయితే ఫిల్ చేస్తున్నాడు, మనం చూడాలి ఎంతవరకు కొట్టగలుగుతాము. దో ఆద్మీ అని చెప్పాము. 100 రూపీసేనా భయ్యా? 100 రూపీసేనా? 4 గోలీ, 4 గోలీ 100 రూపీస్.
నువ్వు రెండు కొట్టు, నేను రెండు రెండు కొడతా చాలు.
ఓకే.
ఫోటో తీస్తాను, ఫోటో.
यहाँ से एंगल लेना है, बलून पे शूट करो।
ఇక్కడ చూడాలా?
हाँ ऐसे शोल्डर पे रखना है, ऐसे ब्रो, शोल्डर पे रखना है, ऐसे शोल्डर पे। आप उठा भी सकते हो, ऐसे रख भी सकते हो, your choice.
उठा सकते, उठा सकते हैं तो उधर इधर देखना, ठीक है।
हाँ
చూద్దాం.
वाह यार, बहुत खतरनाक मारा यार।
ఫస్ట్ షాట్కే బెలూన్ కొట్టేసాము.
<laughs>
ఇప్పుడు బెలూన్ పెట్టమంటే పెట్టనంటున్నారు. బెలూన్ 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 కింద
हाँ फर्स्ट शॉट पे तोड़ दिया, देखो दिखा ना यार, खतरनाक मारा तो।
సక్సెస్ఫుల్గా ఈ గన్ షాట్ యాక్టివిటీ అయితే క్లోజ్ చేసుకొని ఇక్కడ నుంచి క్యామెల్ రైడ్కి వెళ్ళబోతున్నాము. క్యామెల్ రైడ్, దాంతోపాటు జీప్ సఫారీ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఫన్ యాక్టివిటీస్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా హుండర్లో ఈ ఫన్ యాక్టివిటీస్ అయితే మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇక్కడ పీపుల్ కూడా చాలా అంటే చాలా గ్రాటిట్యూడ్గా, చాలా హంబుల్గా అయితే ఉన్నారు. అందువల్ల ఇక్కడ మనం ఎక్కువసేపు స్టే చేయగలుగుతున్నాం అనమాట. బాగా మాట్లాడుతున్నారు, చాలా మంచిగా అనిపించింది నాకైతే. వచ్చేసాము క్యామెల్ సఫారీ దగ్గరికి అయితే. ఇక్కడ ఈ కౌంటర్లో టికెట్ తీసుకోవాలన్నమాట. ఈ కౌంటర్లో అయితే టికెట్ తీసుకోవాలి. Central Asian camel safari Hunder Nubra, timings 3 to 6 PM అనమాట. మనం అయితే ఇక్కడికి వచ్చాము.
कैश हमको दो जने का है, 500 कम पड़ रहा है। हाँ,
బాగున్నా.
आप पेटीएम यूज करते हैं?
ఈ టికెట్ కౌంటర్లో అయితే ఖచ్చితంగా మనం క్యాష్ని క్యారీ చేయాలి, లేకపోతే గూగుల్ పే ఏం పని చేయట్లేదు, ఏటీఎం కూడా పని చేయట్లేదు. ఖచ్చితంగా మనం క్యాష్ని క్యారీ చేయాల్సి ఉంటుంది.
Just asking him on Google, it's showing 180 rupees per ticket. They're charging for 490.
490.
Yeah, so you update that too.
Sure sure.
Because he's saying कि Show me the day on which day it's uploaded, the news over Google.
Okay.
Nothing is mentioned.
Okay,
And they are just printing 490 per person.
I will do that. చూసారు కదా, గూగుల్లో అయితే 180 రూపీస్ పర్ పర్సన్ అని ఉందంట. ఇక్కడ వీళ్ళైతే 490 తీసుకుంటున్నారు. ఖచ్చితంగా 180కి అయితే ఎవరు రారు, ఎందుకంటే ఇది కనీసం 2 to 3 kilometres అయితే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 480 అనేది కరెక్ట్ రేట్ అయి ఉండిద్ది. Will see. Finally ఇక్కడ లిక్విడ్ క్యాష్ అయితే తీసుకొని వచ్చాం, అందుకే లేట్ అయింది. లిక్విడ్ క్యాష్ తీసుకొని ఏటీవీ రైడ్కి అయితే వెళ్తాం అనమాట. పర్ పర్సన్ 1000 రూపీస్ అనమాట. చాలా బైక్స్ అయితే, చాలా ఏటీవీస్ అయితే రెడీగా ఉన్నాయి. మళ్ళీ ఒకటి బుక్ చేసుకుందాం. కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాం. కౌంటర్ దగ్గర మనీ ప్లే చేద్దాం. అంత అడుగుదాం అంత. భయ్యా కిత్నా భయ్యా?
Camera camera
చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే అక్కడికి వెళ్ళి డబ్బులు కడదాం అనుకున్నాం. డబ్బులు కడతానికి ఏటీవీ రేట్ దగ్గర అడిగాం అనమాట ఎంత అని. ఎంత అంటే రేట్ అయితే చెప్పలేదు. రేట్ చెప్పకుండా ఫస్ట్ నువ్వు కెమెరాది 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 అన్నాడు. కెమెరా తీస్తేనే రేట్ చెప్పాడు 1000 రూపాయలని. ఆ తర్వాత మేము గూగుల్లో చెక్ చేస్తే ఇది 400 రూపీస్ కంటే బిలోనే ఉంది. క్యామెల్ రేట్ అయితే 180 రూపీస్ ఉంది గూగుల్లో. బట్ ఇక్కడ వీళ్ళు కెమెరా పెడితే రేట్ చెప్పట్లేదు. కెమెరా తీసినాక 500 రూపీస్ కట్టమంటున్నారు. ఆ విధంగా అయితే ఇక్కడ వరకు హుండర్ వరకు అయితే అలా నడుస్తుంది. బట్ 500 రూపీస్ ఉండొచ్చు, తప్పులేదు. కానీ వీళ్ళు కెమెరా పెడితే ఒక రేటు, కెమెరా తీస్తే ఒక రేటు చెప్పడం వల్ల కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది.
మనం 1000 రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్న తర్వాత మనకి 2 టికెట్స్ అయితే ఇచ్చారు. ఇవి మనం అక్కడ డిపాజిట్ చేస్తే మనకి ఈ బైక్ అయితే ఇస్తారు. ఈ బైక్తో పాటు ఒక ట్రైనర్ కూడా మనతో పాటు వస్తాడు. ఇక మనం ఈ బైక్స్ తీసుకొని ఒక 2 to 3 kilometres ఉండే ఈ శాండ్ డ్యూన్స్లోకి ఎంటర్ అయిపోతాం. లోపలికి వెళ్ళిన తర్వాత లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ప్రతి ఒక్క లొకేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ సినిమాలో చూపించినట్టే ఉంటుంది. ఈ రైడ్ ఎక్స్పీరియన్స్ అయితే మనకు లైఫ్ టైం మెమొరీ అయితే అయిపోతుంది. మీరు కనుక లదాఖ్ వెళ్తే ఖచ్చితంగా హుండర్స్లో ఉన్న శాండ్ డ్యూన్స్లో ఉన్న ఈ బైక్ రైడ్ అయితే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి.
ఈ ఏటీవీ రైడ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంది. 1000 రూపీస్ పోతే పోయింది కానీ ఇది వర్త్ అనమాట. దాంతోపాటు ఈ క్యామెల్ రైడ్స్ కూడా ఉన్నాయి. ఈ క్యామెల్ రైడ్స్ అయితే 500 రూపీస్ చెప్తున్నారు. బట్ ఇది మేమైతే ఎక్స్పీరియన్స్ చేయాలనుకోవట్లేదు. బట్ మీరు వస్తే మాత్రం రెండిట్లో ఏది కావాలో చూసుకోండి. బట్ నేనైతే ఏటీవీ రైడ్ని అయితే ప్రిఫర్ చేస్తాను. చాలా చాలా బాగుంది, ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి. ఒక 20 మినిట్స్ పైన పట్టింది మనల్ని మొత్తం తిప్పడానికి. ఆంధ్రప్రదేశ్ మే చంద్రబాబు నాయుడు మాలూమ్?
मालूम नहीं, वहाँ पे पहाड़ बहुत है ना।
हाँ।
क्या यूट्यूबर है?
हाँ, यूट्यूब है। यूट्यूब में वो पूरा लद्दाख सीनरीज भेजने के लिए आया इधर।
हाँ, गुड। चलो, nice to meet you man.
Nice meeting you. क्या नाम?
Nice ride. My name Lobsang.
Lobsang Trinath.
Lobsang, my friend.
Trinath. Trinath.
Hello.
Wangphel.
Wangphel.
Nice to meet you.
Nice to meet you man.
Nice to meet you guys. Thank you.
आप दोनों ही है?
हाँ, दोनों एक ही है।
और आप दोनों और कोई नहीं?
మనం అయితే వీళ్ళని కలిసాం గాయస్. చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. వీళ్ళే కాదు, మన లడాఖ్లో ఉన్న చాలామంది అయితే బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు.
అలా ఉండాలి. అదే మన ఆంధ్ర వాళ్ళు అయితే ఎవరితో పలకరించినా పలకరు, ముచ్చుమో వేసుకొని కామ్గా ఉంటారు. కానీ వీళ్ళు అయితే అలా కాదు, అందరితో బాగా మాట్లాడుతున్నారు. హాస్పిటాలిటీ కూడా చాలా బాగా ఇస్తున్నారు ఇక్కడ. Okay bro, bye. Day 3 కూడా అయిపోయింది.
3 రోజులు అయింది లడఖ్ వచ్చి మనం.
3 రోజులు అవుతుంది లడఖ్ వచ్చి, డే 3 అయిపోయింది. ఇక్కడ నుంచి మనం మన హోమ్ స్టేకి అయితే సుమోర్ వెళ్ళబోతున్నాం.
మొన్నే అల్లాడ.
ఖచ్చితంగా హుండర్లో ఈ క్యామెల్ రైడ్ని, ఆ ఏటీవీ రైడ్ని మిస్ అవ్వకుండా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మనం ఇక్కడ నుంచి అయితే రూమ్కి వెళ్ళిపోతున్నాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.